అనుమసముద్రంపేట మండలంలోని స్థానిక వెలుగు కార్యాలయంలో ఏపీఎంపీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నూతన సంవత్సరం 2025 చాముండి టీవీ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరణలో సీసీలు V Subhashini, U Parvathamma, D Varakumari, P Latha, Penchilamma, computer operator Madhavi, వివోఏలు పాల్గొన్నారు.
ఫోటో ఉంది చూడండి. జులైలో ఉంది చూడండి. జులైలో ఉంది. వీడియో సార్ చూపించండి. చూపించండి వీడియో. క్యాలెండర్ చూపించండి.
చాముండి టీవీ.
చూసారమ్మా? మేడం, మేడం చూడండి మేడం. మళ్ళీ ఏదో పట్టుకోండి.
ఆఫ్ చేస్తున్నాను.
అయిపోయిందా?
చాముండి టీవీకి శుభాకాంక్షలు. అదేవిధంగా సంక్రాంతి మరియు శుభాకాంక్షలు. స్వయం సహాయ సంఘాల్ని బలోపేతం చేసే కోసం చాలా శక్తివంతం లేకుండా మన యొక్క ఛానల్ని ఎంతో ముందుకు నడిపిస్తున్న శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ప్రతి ఎండి గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదములు. ముఖ్యంగా స్వయం సహాయ సంఘాలకి ముఖ్యంగా ప్రతి అభివృద్ధి దశలో ఈ సంవత్సరం అన్ని రంగాల్లో కూడా ముందంజలో ఉంచి తన యొక్క శక్తివంచన లేకుండా పనిచేస్తున్న ఛానల్కి, అదేవిధంగా స్వయం సహాయ సంఘాలకి అభివృద్ధి దశలో పోవాలని, పురోగతి సాధించాలని మరియు ఎంతో అభివృద్ధి సాధించాలని మండలి యొక్క స్వయం సంఘాలందరికీ, ఇక్కడ వచ్చిన సిబ్బందికి నా ధన్యవాదాలు, అభినందనలు.
ఆఫ్ చెప్తాను.
ఓకే, చాముండి టీవీకి ఎంతో మనకి ఉన్నతి పొందుతున్న ఏకైక ఛానల్. అదేవిధంగా మహిళా అభివృద్ధి కోసం తోడ్పడే ఛానల్ చాముండి టీవీ.